ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే లక్ష్మి అంటుంది, ఓకే ఎక్కువ టైం వేస్ట్ చేయను, మీ ఇద్దరు ప్రజెంటేషన్స్ నాకు చాలా బాగా నచ్చాయి. మీది నచ్చింది అర్జున్ గారు, మీది కూడా నాకు చాలా బాగా నచ్చింది. అయితే ఎవరికి ఒకరికి మాత్రమే ఈ ప్రాజెక్ట్ వెళ్తుంది, ఓకేనా? సో ప్రాజెక్ట్ ఎవరికి ఇద్దామంటే ఎవరికి, మీ ఇద్దరికైతే కాదు అనగానే అదేంటి అని చెప్పి అంటాడు ఇటు మిత్ర అర్జున్. అవును, యాక్చువల్గా ప్రజెంటేషన్ నాకు నచ్చింది, అయితే మా నాన్నగారికి కూడా మీ ప్రజెంటేషన్ పంపిస్తాను, ఇక ఆయన మొత్తం ఆ వీడియోస్ అవన్నీ చూసి ఇక అక్కడ టీంతో ఆయన డిస్కస్ చేసి అప్పుడు ఫైనల్ డెసిషన్ మీ ఇద్దరిలో ఎవరికి ఇవ్వాలనేది మా నాన్నగారు చెప్తారు అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. అదేంటి మీ డెసిషన్ తీసుకోవచ్చు కదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు ఇటు అర్జున్ కూడా. అప్పుడు అర్జున్ అలా అంటూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, యా పూర్తి డెసిషన్స్ తీసుకునే హక్కు నాకుంది, కానీ నాకన్నా ఎక్కువ అనుభవం మా నాన్నగారికి ఉంది, అందుకే మా నాన్నగారు ఎవరిని ఫైనల్ చేస్తే వాడిని నేను అనౌన్స్ చేస్తాను. నాకైతే మీ ఇద్దరు ప్రజెంటేషన్ చాలా బాగా సూపర్గా నచ్చింది, ఇక మా నాన్నగారు ఎవరిని ఫైనల్ చేస్తే వాళ్ళకి చెప్తాను. ఒక్క జస్ట్ 3 డేస్ నాకు టైం ఇవ్వండి, ఈ 3 డేస్లో మా నాన్నగారు ఏదో ఒకటి డెసిషన్ తీసుకుంటారు కాబట్టి 3 డేస్లో నేను చెప్పేస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే ఓకే ఓకే సంయుక్త గారు నాకు ఓకే అని చెప్పి మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అర్జున్ అంటాడు, అదేంటి లక్ష్మి 3 రోజులు అంటున్నావు, అయినా డెసిషన్ తీసుకునే అధికారం నీకుంది కదా, అవును కాదో చెప్పొచ్చు, లేదంటే డైరెక్ట్గా మిత్రకే ఇవ్వచ్చు కదా అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, నేను బంధాలకో స్నేహాలకో విలువ ఇవ్వదలుచుకోలేదు, ఇవ్వను కూడా, అందుకే నాకు మీ ఇద్దరు ప్రజెంటేషన్ నచ్చింది, ఎవరికో ఒక్కరికే మాత్రమే ప్రాజెక్ట్ ఇవ్వడం జరుగుతుంది, ఈ 3 డేస్లో ఏదైనా జరగచ్చు, మీరు ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవచ్చు, లేదంటే మిత్రగారే తప్పుకోవచ్చు, ఏదైనా జరగచ్చు, నాకు 3 డేస్ టైం కావాలి, అందుకే ఇదంతా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే సరే అయితే టేక్ your own time అని చెప్పి ఇక అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక లక్ష్మి ఏం చేయాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క ఇక ఇంట్లో లక్కీ, తాతయ్య నీ ఫోటో ఇవ్వు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనగానే ఎందుకురా అని చెప్పి జయదేవ్ అంటారు. అబ్బా ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క నుంచి వివేక్ని కూడా బాబాయ్ నీ ఫోటో కూడా కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇటు అప్పుడే దేవయాని మనీష రావడంతో దేవయాని నీ ఫోటో కూడా ఇవ్వు పాస్పోర్ట్ సైజు అనగానే ఏంటి చూస్తున్నావు త్వరగా వెళ్ళి తీసుకురా అనగానే ఇదొకటి నోట్లో నుంచి ఏదైనా వర్డ్ వచ్చిందంటే ఇంకా దాని మీదే ఉంటుంది అని చెప్పి ఇక దేవయాని లోపలికి వెళ్తుంది. ఇక మనీష కూడా లోపలికి వెళ్ళి ఇక ఇద్దరు చెరో పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకొస్తారు. ఇక ఎందుకు ఈ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు లక్కీ అంటుంది, స్కూల్లో మాకు ఫ్యామిలీ ట్రీ గీసుకురమ్మన్నారు, అందుకే మీ ఫోటోలు కావాలి కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది లక్కీ. ఇదిగో ఫోటో అని చెప్పి దేవయాని ఇస్తుంది. ఇక తీసుకుంటుంది లక్కీ. ఇక మనీష ఇదిగో నా ఫోటో కూడా అని చెప్పి అనగానే నీ ఫోటో ఎవరు అడిగారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీష అదేంటి ఫ్యామిలీ ట్రీలో నా ఫోటో వద్దా అని చెప్పి అడుగుతుంది. చూడు మనీష ఫ్యామిలీ ట్రీ గీసుకురమ్మన్నారు, ఇక్కడంతా ఫ్యామిలీ మెంబర్స్, తాతయ్య ప్లేస్లో తాతయ్య ఫోటో పెడతాను, బాబాయ్ ప్లేస్లో బాబాయ్ పెడతాను, మరి నువ్వేమవుతావని ఈ ఫోటో ఏ ప్లేస్లో పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, నువ్వు మా ఫ్యామిలీ మెంబర్ కాదు అని చెప్పి లక్కీ అంటుంది. అప్పుడు మనీష చూడు లక్కీ, నువ్వు రాకముందు ముందే ఈ ఫ్యామిలీలో నేనున్నాను, నేను కూడా ఈ ఫ్యామిలీ మెంబర్నే అని చెప్పి మనీష అరుస్తూ ఉంటుంది. ఈ ఫోటో పెట్టడానికి అక్కడ ప్లేసే లేదు అని చెప్పి లక్కీ అంటూ ఉంటే ఎక్కడ పెడతావు, నేను ఇప్పుడు రేపు మిత్ర నన్ను పెళ్లి చేసుకుంటే మిత్రకు భార్యను అవుతాను, అప్పుడు నీకు తల్లిని అవుతాను కాబట్టి ఆ తల్లి ప్లేస్లో ఫోటో పెట్టు ఫోటో అని చెప్పి మనీష అంటూ ఉంటే నువ్వేమన్నా నన్ను కన్నావా, నువ్వేమన్నా అమ్మవా, కాదు కదా, పెట్టను నేను ఫోటో అని చెప్పి అంటుంది లక్కీ.
నువ్వు మా అమ్మవు కాదు, ఫోటో పెట్టను అని చెప్పి అంటూ ఉంటే, నువ్వేమైనా మిత్ర కూతురువా, నువ్వు కూడా మిత్ర కూతురు కాదు అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవయాని అబ్బా మనీషా కంట్రోల్ your self అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు ఆగండి ఆంటీ, నిన్న కాక మొన్నొచ్చింది నా స్థానాన్నే ఇంట్లో ప్రశ్నిస్తుంది ఈ లక్కీ అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. లక్కీ ఏంటి ఏమన్నావు, నేను మా నాన్న కూతురిని కాదా అని చెప్పి కంట్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి లక్కీకి. ఇక అప్పుడు అదే టైంకి మిత్ర వస్తాడు. అవును నువ్వు మీ నాన్న కూతురు కానే కాదు అని చెప్పి మనీషా అరుస్తూ ఉంటే మనీషా అని చెప్పి గట్టిగా అరుస్తాడు మిత్ర. ఇక అక్కడ లక్కీ ఉండలేక ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మిత్ర కింద కోపంగా తిరిగి వచ్చి, ఏంటి మనీషా కొంచెం నోరు అదుపులో పెట్టి మాట్లాడు, ఎవరితో మాట్లాడుతున్నావు, ఈ ఇంటి ఆడపిల్ల లక్కీ, తను నా కూతురు, ఎవరు ఎవరన్నా కాదన్నా తను నా కూతురు, అయినా తన స్థానాన్ని ఎందుకు ప్రశ్నిస్తున్నావు, నువ్వు ఇంకొకసారి ఇలా మాట్లాడావనుకో నీ స్థానం ఇంట్లో ప్రశ్నార్థకం అవుతుంది, అది తెలుసుకో అని చెప్పి అంటూ ఉంటే, అయినా దానికి ఏంటి ప్రాబ్లం, నే రేపో మాపో మన ఇద్దరం పెళ్లి చేసుకుంటాము, తల్లి స్థానానికి రావడానికి నాకేమీ అభ్యంతరం లేదు, అయినా ఒక అనాథని నేను కన్న తల్లిగా ఒప్పుకుంటున్నాను, నాకు లేని ప్రాబ్లం దానికి ఏంటంట అని చెప్పి మనీషా గట్టిగా అరుస్తూ ఉంటే ఇక అప్పుడు మిత్ర కోపంతో చంప మీద కొట్టడానికి చేతుతాడు. ఇక అప్పుడు మిత్ర అంటాడు, చూడు మనీషా కొంచెం నాలుక అదుపులో పెట్టి మాట్లాడుకో, నేను గాల్లో ఆగింది నా చెయ్యి, ఈసారి ఇలా పిచ్చిగా మాట్లాడమనుకో నీ చంప మీద పడుతుంది, నాలుగు అచ్చులు పడతాయి, ఏంటి ఏంటి ఏం మాట్లాడుతున్నావు, లక్కీ నా కూతురు, పిచ్చిగా మాట్లాడావనుకో నువ్వు ఇంటి నుంచి బయట ఉంటావు అని చెప్పి మిత్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత జయదేవ్ అంటాడు, చూడు మనీషా, లక్కీకి ఈ ఇంట్లో అందరితో ఒకలాంటి అనుబంధం, తన స్థానాన్ని నువ్వేం గుర్తు చేయవసరం లేదు, తను ఈ ఇంటి ఆడపిల్ల, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడి లక్కీని బాధ పెట్టకు, మిత్రని బాధ పెట్టకు అని చెప్పి జయదేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత ఇక మనీషా చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. మరోపక్క ఇక అర్జున్ వాళ్ళ ఇంట్లో అర్జున్ ఫ్యామిలీ ట్రీ రెడీ చేస్తూ ఉంటాడు. అక్కడే అర్జున్ కూర్చుని ఉంటాడు. ఇక అప్పుడు అక్కడికి వసుంధర వస్తుంది, అర్జున్ వాళ్ళమ్మ. ఏంటి జును ఏం చేస్తున్నావు అనగానే, స్కూల్లో ఫ్యామిలీ ట్రీ తీసుకురమ్మన్నారు గ్రాని, ఆ పనే చేస్తున్నాను అనగానే, అవునా ఫ్యామిలీ ట్రీ అంటే నువ్వు మీ అమ్మ ఫోటోలు ఉండాలి, ఇందులో ఏంటి అర్జున్ ఫోటో నా ఫోటో కూడా పెట్టావు అనగానే, అవును మనందరం కలిసి ఉన్నాము, ఒక ఫ్యామిలీ, ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటాము, మరి అందుకే పెడుతున్నాను, నువ్వు నా గ్రానీవి, తన నా బాబా, అందుకే నేను పెడుతున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. అలా పెడుతూ ఉంటాడు. రే అర్జున్ నువ్వైనా చెప్పాలి కదరా, రక్త సంబంధికులే పెట్టాలి కదా ఫోటోలో అని చెప్పి అనగానే, నేను చెప్పడం అయింది, వాడు వినకుండా వాడు పని చేసుకోవడం కూడా అవుతుంది అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అప్పుడు వసుంధర అంటుంది, నువ్వు చెప్తే వాడు వినలేదు కరెక్టే, కానీ లక్ష్మి అక్కడ మన ఫోటోలు ఫ్యామిలీ ట్రీలో చూస్తే బాధపడచ్చు కదా, చెప్పలేదు అని చెప్పి తప్పుగా అర్థం చేసుకోవచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరంతా, మీ ఫోటోలు కూడా ఉండాల్సిందే అని చెప్పి జున్ను పెడుతూ ఉంటాడు. అదే టైంకి వస్తుందన్నమాట లక్ష్మి అలాగే జాను. ఇక ఏం జున్ను ఏం చేస్తున్నావు అనగానే, స్కూల్లో ఫ్యామిలీ ట్రీ తీసుకురమ్మన్నారు అని చెప్పి టీచర్ ఎలా ఉంది అని చెప్పి జున్ను అడుగుతూ ఉంటే ఇక అప్పుడు జాను అంటుంది, అదేంటి ఫ్యామిలీ ట్రీలో మీ అమ్మ ఫోటో నీ ఫోటో ఉండాలి, నువ్వేంటి అర్జున్ గారి ఫోటో అలాగే వసుంధర గారి ఫోటో పెట్టావు అనగానే, అదేంటి అందరూ అలా అంటారు, ఫ్యామిలీ అంటే ఫ్యామిలీలో కలిసిన వాళ్ళందరూ కూడా ఫ్యామిలీయే కదా, మధ్యలో ఈ బ్లడ్ రిలేషన్ ఇదంతా ఎందుకు అంటున్నారు, ఫ్యామిలీలో ఎవరికి ఏదైనా సాధించినా ఏదైనా కష్టం వచ్చినా నేనున్నాను అని చెప్పి సపోర్ట్ ఇస్తారు. ఇక్కడ మా ఫ్యామిలీలో కూడా అంతా జరుగుతుంది, మరి ఎందుకు బాబా ఫోటో వసుంధర ఆంటీ ఫోటో వద్దంటున్నారు, వాళ్ళు కూడా మా ఫ్యామిలీయే అని చెప్పి అంటూ ఉంటాడు జున్ను. అయ్యో కాదు జున్ను, ఫ్యామిలీ ట్రీలో బ్లడ్ రిలేషన్ ఉన్నదే పెట్టాలి, ఇలాగా వేరే వాళ్ళ ఫోటో పెట్టకూడదు, నీకు అర్థం కావట్లేదు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. లక్ష్మి అంటుంది, జాను ఇంతకుమించి ఎక్కువ మాట్లాడకు, అందరి మనసులు నొప్పించకు అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క ఇటు అంటుందన్నమాట వసుంధర, అమ్మ లక్ష్మి జాను అన్న దాంట్లో కూడా నిజం ఉంది, మేము నీకు ఏమీ కాము కదా, రక్త సంబంధికులమైతే కాదు కదా అని చెప్పి వసుంధర అంటూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, అది కాదంటీ, చిన్నపిల్లల మనసు తెల్లకాగితం లాంటిది, వాళ్ళ మనసులో వాళ్ళు ఏది రాసుకుంటే అదే వాళ్ళు అనుకుంటారు, వాడి మనసులో మనంతా ఒక ఫ్యామిలీ అని చెప్పి రాసుకున్నాడు, అదే వాడు ఫీల్ అవుతున్నాడు, అదే చేస్తున్నాడు అని చెప్పి లక్ష్మి అంటుంది. తర్వాత జున్ను అంటాడు, బాబా మీరు నాకు ఫాదర్ కాకపోయినా గాడ్ ఫాదర్, ఇటు గ్రానీ గ్రానీ కాబట్టి మీరంతా నా ఫ్యామిలీ, అందుకే ఫొటోస్ పెడుతున్నాను అని చెప్పి ఇక ఫొటోస్ స్టిక్ చేస్తూ ఉంటాడు. మరో పక్క మనీష కోపంగా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట మిత్ర మాటల్ని. ఇక అదే టైంకి దేవి అని వచ్చి, ఏంటి మనీష అసలు ఈ టైంలో ఎలా మాట్లాడుతున్నావు, అసలు నిన్ను పెళ్లి చేసుకుంటాడా లేదా అన్న డౌట్ఫుల్ సిచ్యువేషన్లో నువ్వు లక్కీ మీద అలా అనడం ఏంటి, అసలు లక్కీ అంటే ప్రాణం ఇస్తాడు, ఈగ కూడా వాళ్ళనివ్వడు, అలాంటిది మిత్ర దగ్గర నువ్వు అలాంటి మాటలు మాట్లాడితే అసలు నిన్ను ఇంక పెళ్లి చేసుకుంటాడా అనగానే అదేంటంటే కొత్త డౌట్లు పెడతారు, మిత్ర నన్ను పెళ్లి చేసుకోకుండా ఏం చేస్తాడు అని చెప్పి మనీష అంటూ ఉంటే, అసలు ఇంతకుముందు ఉన్నంత ప్రేమ మీ ఇద్దరి మధ్యలో ఉందా, తన మనసులో మాటలు నీకేమైనా పంచుతున్నాడా, నీ ఎక్కడికైనా బయటికి తీసుకెళ్తున్నాడా, లేదే లేదు కదా, అలాంటప్పుడు ఇంకా పెళ్లి చేసుకుంటాడని నువ్వు ఎలా అనుకుంటున్నావు, అసలు నా ఒపీనియన్ అయితే ఇంకా నువ్వు టైం వేస్ట్ చేసుకోవడం అంత మంచిది కాదు, ఎందుకంటే ఎవరైనా జీవితంలో సంతోషంగా ఉండాలనుకుంటారు, సంతోషంగా లేనప్పుడు ఇంకెందుకు, ఇక మిత్రతో నీ సంతోషం ఉందని నేనైతే అనుకోవట్లేదు అనగానే అదేంటంటే అలా అంటారు, మిత్ర కోసం నేను మా అమ్మని పోగొట్టుకున్నాను, నా టైం వేస్ట్ చేసుకున్నాను, నా ఏజ్ని పణంగా పెట్టాను, ఇప్పుడు నా దారిలో ఇదిగో ఈ లక్కీ ఉందనో లేదంటే లక్ష్మీ రూపంలో ఆ సంయుక్త ఉందనో నేను వెనక్కి తగ్గను, అసలు నా ఉనికిని ప్రశ్నిస్తున్నారు వీళ్ళు, అసలు వీళ్ళెవ్వరిని కూడా నేను లెక్క చేయను, కేర్ చేయను అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. జీవితం సర్వనాశనం అయిపోయినా పర్వాలేదు, ఇదిగో ఈ లక్కీని ఆ లక్ష్మిని అస్సలు మిత్ర జీవితంలో ఉండనివ్వను అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. పక్క లక్కీ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. లక్కీ ఏమైందమ్మా, ఎందుకలా ఉన్నావు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఆ మనీషా నేను అసలు నీ కూతుర్ని కాను అని చెప్పి అంటుంది నాన్న, నేను నీ కూతుర్ని కానా నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటుంది.